Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా చిన్న అయితే స్కూల్కి రెడీ అయిపోయిండు. మా బిట్టుగా అయితే రెడీ చేయాలి. వాటర్ అయితే పెట్టినా అనమాట. స్నానం చేయించేసి బ్రష్ అయితే వేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? రేపైతే మేము ఊరికి వెళ్తున్నాం. బట్టలు చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే మస్తు ఉన్నాయి. నిన్నైతే మడత పెట్టలేదు, ఇప్పుడు కూడా అల్మార్లు అన్నీ తీసేసి అయితే మడత పెట్టాలి. అంతా ఆగమాగం అయిపోయినాయి అన్నమాట. ఎందుకు ఎందుకు నవ్వుతున్నా? మా బిట్టు నవ్వుతుండు. ఏయ్ అక్కడ పెట్టేసి. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్నుకైతే టైం అయింది, పదిహేను నిమిషాలు అవుతుంది అనమాట. రెడీ అయిపోయిండు, పాలు కూడా తాగేసిండు. ఓకేనా ఫ్రెండ్స్, పడతావురా కింద పడిపోతాం, జుట్టు వదిలిపెట్టి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. ఓకేనా? ఈరోజు అయితే ఎన్ఎస్ఐ అయితే ఎగ్జామ్ ఉందన్నమాట. ఏం చదవలేదు, ఎట్లా రాస్తాడో ఏమో తెలియదు. ఒకసారి బుక్ తీయరా చూద్దాం. బుక్ ఏది తీసుకురానే, తీయ ఒకసారి. వచ్చా నీకు అన్నీ? హలో ఫ్రెండ్స్, మా బిట్టు అయితే రెడీ అయిపోయిండు. ఓకేనా, స్నానం చేసిండు, రెడీ అయిపోయిండు అనమాట. ఇప్పుడైతే పాలైతే వేడి చేసి అయితే మా బిట్టుకైతే పోయాలి, తాగుతాడు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అన్నయ్యడి ఏమో చెప్తుండు చోలా, లే పాలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూ చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? హలో ఫ్రెండ్స్, బట్టలు అయితే అన్నీ మడత పెట్టేసిన, ఇల్లు అయితే జాడు కొట్టాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలవి కూడా అన్నీ సదిరేసిన అనమాట. మళ్ళీ అంత ఆగం ఆగం అయిపోయినాయి, మళ్ళీ అయితే పెట్టేసిన. ఇక్కడ నావి కూడా సదిరిన అన్నమాట. కింద స్టెప్ పిల్లలే లే బిడ్డలు, ఇక్కడ నావి కూడా సదిరేసిన అనమాట. ఇక్కడ నావి కూడా సదిరేసిన అన్ని బట్టలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే మేమైతే ఊరికి పోతున్నాం ఈరోజు. ఏమో మా లక్ష్మణ్ రాడంట, నన్ను అయితే వెళ్ళమన్నాడు, అందుకోసం అనేసి బట్టలు అయితే సదిరి పెట్టేసిన. జరి మా అత్తమ్మ వాళ్ళతో అయితే వెళ్తున్నాను అనమాట. మళ్ళీ వచ్చి ఏమంటాడో తెలియదు. బట్టలు అయితే సదిరి అయితే పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్న వచ్చినాకైతే అన్నం తినబెట్టేసి మేము కూడా తినేసి వెళ్ళాలన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే ఇల్లు అనేది జాడైతే కొట్టేస్తా. బట్టలు అయితే మస్తుగా ఉన్నాయన్నమాట, బట్టలు కూడా విండాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. మొత్తం పావురాలే
కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి,
ముందు ఫోటోను
మొత్తం పావురాలే ఉన్నాయి రా. చూడు, అవి లేవకు, ఫోన్ పడుతుంది, లేవకు లేవకురా.
అయిపోయింది.
బాగున్నాయి, ఇంకా ముందట ఉన్నాయి ముందట.
అక్కడికి వెళ్ళాయి ఇక్కడ.
నా క్లిప్ తీసుకున్నావారా? క్లిప్ తీసుకున్నావు నాది? ఇది ఎక్కడిది?
నీదే ఉండొచ్చు.
ఏమో
అది నాకు ఇక్కడ దొరికింది నాది.
కడతాలంట.